నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. దేశ రాజకీయాల్లో ప్రపంచం సృష్టించిన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో ఆ, కొండగట్టు రానున్నారు. తన ఇంటి ఇలవేలిపైనటువంటి తనకు ఇష్ట దైవమైనటువంటి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి ఆ పదకొండు గంటల ప్రాంతంలో కొండగట్టుకు రానున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను పోలీసులు ఇప్పటికే అన్ని ఇక్కడ భద్రత కల్పించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ షెడ్యూల్ చూసుకున్నట్టయితే ఉదయం ఏడు గంటలకు, అంటే తను జనసేన పార్టీ నుండి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఉదయం ఏడు గంటలకు మాదాపూర్లోని తన నివాసం నుండి ఏడు గంటలకు బై రోడ్డు బయలుదేరడం జరుగుతుంది. ఆ పదకొండు గంటల ప్రాంతంలో కొండగట్టు చేరుకుంటారు. పదకొండు నుండి ఆ పన్నెండున్నర వరకు కూడా కొండగట్టులోనే ఉంటారు. పన్నెండున్నర గంటలకు ఆ, మళ్ళీ ఇక్కడ నుండి తిరుగు ప్రయాణమై మాదాపూర్లోని తన నివాసానికి వెళ్తున్నట్టుగా ఇప్పటికే జనసేన పార్టీ నుండి ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చింది. అయితే కొండగట్టుకు పవన్ కళ్యాణ్ అనేది రావడం అనేది ఇది కొత్త కాదు. పవన్ కళ్యాణ్కి కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే చాలా చాలా భక్తి, చాలా ఇష్టమైన దేవుడు అని చెప్పేసి చాలా చాలా సార్లు పవన్ కళ్యాణ్ చెప్పాడు. తను ఏది ప్రారంభించినా, రాజకీయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏది ప్రారంభించినా కొండగట్టు నుండే తన దేవ తన ఇష్ట దైవమైనటువంటి ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాతనే ఆ, తను ప్రచారంలో దిగుతారు. గత ఎన్నికలు చూసుకుంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడులో కూడా మన గత ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల ప్రచారం ముందు కూడా పవన్ కళ్యాణ్ కొండగట్టు వచ్చి దాని తర్వాత అక్కడికి వెళ్ళి ప్రచారం నిర్వహిస్తూ ఉంటారు. అంటే తనకి ఇష్టమైన దైవం. సో కొండగట్టు ఆంజనేయ స్వామికి అంత వీర భక్తుడు అని చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్. సో మొత్తానికి కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శి దర్శించుకున్న తర్వాత తనకు పునర్జన్మ కావచ్చు, పాలిటిక్స్ లో మంచి పేరు వచ్చిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ విశ్వసిస్తూ ఉంటాడు. అందుకో అందుకోసమే మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ, డిప్యూటీ సీఎం గెలిచిన తర్వాత తొలిసారి ఆ, కొండగట్టుకు రావడము ఆ, మొదటిసారి ఇది. సో దీని ప్రకారం చూసుకుంటే పోలీసులు ఇప్పటికే గట్టి భద్రత కల్పించారు. మామూలుగా మనకు పవన్ కళ్యాణ్ భద్రత చూసుకున్నట్లయితే why category భద్రత ఉంది. ఆయనకు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు కాబట్టి వై కేటగిరీలో ఆయనకు సిబ్బంది ఏముంది. మరొక విషయం ఏంటంటే పక్క రాష్ట్రం నుండి ఇంకొక రాష్ట్రానికి వస్తున్నప్పుడు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, అధిక పోలీసు అధికారులు ఇంకొక భద్రత చేపడుతుంటారు. మరొక విషయం చూసుకుంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇండియాలోనే టాప్ మోస్ట్ హీరో. సో ఆ విధంగా కూడా జన తాకిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా మూడు రకాలుగా డిప్యూటీ సీఎంగా ఒక భద్రత, అలాగే పక్క రాష్ట్రం నుండి ఇంకొక రాష్ట్రానికి వస్తున్నటువంటి సమయంలో ఇంకొక భద్రత స్పెషల్గా చూస్తారు. So cinema hero, cine hero Pawan Kalyan కాబట్టి ఇలా జన తాకిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి మూడు రకాల కలిపినటువంటి భద్రతను పోలీసులు అయితే ఏర్పాటు చేశారు. ఉదయం పదకొండు గంటలకు వస్తున్నట్టుగా తెలిపినప్పటికీ ఉదయం ఏడు గంటల నుండి అభిమానులు ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు. తమ అభిమాన నాయకుడు, తమ అభిమాన హీరోను చూడడానికి ఉదయం నుండి ఇక్కడ అభిమానులు అయితే ఇక్కడ వెయ్యి కన్నులతో ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే ఆ, జనం కొంచెం ఎక్కువ, అంటే గతంలో వారాహి పూజ కూడా ఇక్కడ నిర్వహించుకున్నాడు పవన్ కళ్యాణ్. ఆ, ఆ సమయంలో కూడా ఓన్లీ కరీంనగర్, జగిత్యాల, నిజామాబాద్ జిల్లాలో కాకుండా రెండు రాష్ట్రాల నుండి కూడా అభిమానులు చాలా మంది వచ్చారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అవ్వడంతో ఈసారి జన తాకిడి ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. దీంతో పోలీసులు అయితే గట్టి భద్రత చేపట్టారని చెప్పుకోవచ్చు. అడుగడుగున వాళ్ళు గాలింపు చర్యలు చేస్తున్నారు. పార్కింగ్ కూడా అంటే ఎక్కువ చాలా మంది లోపల రాకుండా వెహికల్స్ కూడా అక్కడే ఆపుతూ చాలా మందిని లోపలికి రాణిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేస్తూ ఆ, తీ- తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది. ఆ, పవన్ కళ్యాణ్ వస్తుండడంతో కరీంనగర్ నుండి మొదలుకొని కొండగట్టు వరకు కూడా ఫ్లెక్సీలు కూడా మనకు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఆ, కొండగట్టు లోపలికి వచ్చే సమయంలో అక్కడ నుండి మొదలుకొని కొండగట్టు నుండి కొండగట్టు గుట్ట పైకి వచ్చే వరకు కొన్ని వందలాది ఫ్లెక్సీలు మనం చూసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ కోసం కట్టించిన ఫ్లెక్సీలు కూడా ఉన్నాయి. మొత్తానికి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తొలిసారి తెలంగాణ పర్యటన నేపథ్యంలో అధికారులు, పోలీసు అధికారులు గట్టి భద్రత చేపట్టారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, కొండగట్టు నుండి.